హాయ్ హలో, కిడ్స్కి సంబంధించిన కొన్ని థింగ్స్ అయితే meesho నుంచి ఆర్డర్ చేశాను. ఎలా వచ్చాయి ఏంటో చూద్దాం. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి నేను బల్క్ క్వాంటిటీలో పెన్సిల్స్ అయితే తీసుకున్నానండి. ఇవి ప్యాక్ ఆఫ్ హండ్రెడ్. ఇలా జార్లో ప్యాక్ చేసి ఇచ్చారండి, చాలా బాగున్నాయి. మీకు ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. మనకి పెన్సిల్స్ పైన ఎరేజర్ కూడా వస్తుంది. పెన్సిల్తో పాటు విడిగా మనకి త్రీ ఎరేజర్స్ కూడా ఇచ్చారు. ఇలా అన్ని కలర్ఫుల్గా ఇచ్చారండి, చాలా బాగున్నాయి. ఈ పెన్సిల్ షార్ప్ చేస్తుంటే చాలా స్మూత్గా మూవ్ అవుతున్నట్లు అనిపించింది, బాగుందండి. ఈ మధ్యన స్కూల్లో చాక్లెట్స్కి బదులుగా పెన్సిల్స్ పంచిపెడుతున్నారు కదా, ఇలా బల్క్ క్వాంటిటీలో తీసుకుంటే ప్రైస్ చాలా తక్కువ పడుతుంది. ఇందులో కూడా మనకి హండ్రెడ్ విడిగా ఎరేజర్స్ వచ్చిన కాంబో కూడా ఉందండి. మీకు కావాలనుకుంటే అలా కూడా ట్రై చేయొచ్చు. అండ్ నెక్స్ట్ పార్సిల్ వచ్చేసి స్కెచ్ పెన్స్ అండి. ఇవి వచ్చేసి ఏంటంటే ఇలా మినీ బ్యాగ్లో ప్యాక్ చేసి ఇచ్చారు. మొత్తం ట్వంటీ ఫోర్ కలర్ పెన్స్ వస్తాయి. ఎవరికైనా బర్త్డే అయినప్పుడు కూడా గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే మా పాప బర్త్డేకి గిఫ్ట్ ఇవ్వడానికి తీసుకున్నాను. టూ సైడ్స్ ఇలా కలర్ పెన్స్ వస్తాయి మనకి. వన్ సైడ్ వచ్చేసి సన్నగా వస్తుంది అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి ఏంటంటే కొంచెం మనకి థిక్గా కావాలనుకుంటే కలరింగ్ వేసుకోవడానికి థిక్గా కూడా వస్తుంది, లావుగా. మీ పిల్లల్ని డ్రాయింగ్లో ఎంగేజ్ చేయాలనుకుంటే కనుక ఇలాంటి ఐటమ్స్ గిఫ్ట్ కింద ఇవ్వండి. వాళ్ళకి డ్రాయింగ్ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అండ్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తూ డ్రాయింగ్ వేస్తారు. అండ్ ఇలాంటి స్కెచ్ పెన్స్తో కలరింగ్ వేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. బాగుంది కదండి. అండ్ ఇప్పుడు ఇంకొక ప్రోడక్ట్ చూద్దాం. ఇది వచ్చేసి మా పిల్లలకి కాంబో ఆఫర్లో వాచెస్ అయితే ఆర్డర్ చేశానండి. ఇది వచ్చేసి లుక్స్ లైక్ స్మార్ట్ వాచ్ లాగే ఉన్నాయండి, చాలా బాగుంది. చూసిన వాళ్ళందరూ స్మార్ట్ వాచా అన్నారు మా పాప పెట్టుకుంటే. పెట్టుకున్న పిక్ కూడా పక్కన యాడ్ చేస్తాను చూడండి, చాలా బాగున్నాయి. ఇవి పిల్లలతో పాటు మనం కూడా సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకుని పెట్టుకోవచ్చండి, బాగుంది. నేను పెట్టుకుని కూడా చూపిస్తాను చూడండి. అండ్ నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి మార్కర్. దీంతో పాటు మనకి ఇంక్ బాటిల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మల్టీ కలర్ లేదా సెపరేట్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి నేను మా పిల్లల కోసం సన్ గ్లాసెస్ అయితే ఆర్డర్ చేశానండి. ఇది వచ్చేసి ప్యాక్ ఆఫ్ టూ. నాకైతే ఆ ప్రైస్కి చాలా వర్త్ అనిపించింది. బట్ మా పిల్లలకి కొంచెం పెద్దగా అయ్యాయి, పెద్దవాళ్ళకైతే సరిపోతుందండి. లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. గాగుల్స్ అలాంటివి పెట్టుకున్నప్పుడు ఐబ్రో షేప్ అనేది లైట్గా కొంచెం కనిపిస్తే కనుక లుక్ వైజ్ బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తీసుకునేటప్పుడు అలా చెక్ చేసి తీసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పెన్సిల్ ఎక్స్టెండర్. పెన్సిల్ పెద్దగా ఉంటే రాయడానికి ఇష్టపడే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. మరీ చిన్నగా అయిపోయినప్పుడు ఇందులో పెట్టుకోవచ్చు, లేదంటే పెద్దగా కావాలి అనుకుంటే కూడా ఇందులో పెట్టుకుని కూడా రాసుకోవచ్చండి. మీకు ఇక్కడ ఇంకొక ప్రోడక్ట్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి చాక్ హోల్డరు. తెలియని వాళ్ళకి తెలుస్తుందని అయితే చూపిస్తున్నానండి. నేను meeshoలో తీసుకోలేదు, బయట స్టేషనరీ షాప్లో తీసుకున్నాను. ట్వంటీ రూపీస్ అండి. meeshoలో అయితే సింగిల్ పీస్ అవైలబుల్గా లేదు, కాంబోలో ఉందండి. meeshoలో కన్నా బయట తక్కువ ప్రైస్కి అవైలబుల్గా ఉంది. సో అందుకని అయితే చూపిస్తున్నాను.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మ్యాజికల్ కలర్ పెన్స్. ఇవి ఎలా యూజ్ చేసుకోవాలంటే ఏదైనా స్పూన్ మీద మనం డ్రాయింగ్ వేసి ఆ డ్రాయింగ్ డ్రై అయిన తర్వాత వాటర్లో లీవ్ చేస్తే ఏంటంటే మనం వేసిన డ్రాయింగ్ అనేది ఫ్లోటింగ్ అవుతూ ఉంటుంది వాటర్ మీద. సో పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. హాలిడేస్లో పిల్లల్ని ఎంగేజ్ చేయాలనుకున్నా, పిల్లలకి ఏదైనా యాక్టివిటీ ఇవ్వాలనుకున్నా ఈ మ్యాజికల్ పెన్స్ చాలా బాగుంటుందండి.
నా
గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి లైటింగ్ షూ. ఈ షూ ఏంటంటే వేసుకున్నప్పుడు లైట్ వెలుగుతూ ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది. మీషోలో ఏంటంటే మనకు తక్కువ ప్రైస్కి అవైలబుల్గా ఉంది. సైజెస్ వన్ ఇయర్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు అవైలబుల్గా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. పిల్లలకి ఎప్పుడు షూ తీసుకున్నా లేస్ మోడల్ కాకుండా ఈ మోడల్లో తీసుకోండి. పిల్లలతో పాటు మనం కూడా చాలా ప్రశాంతంగా ఉంటాము. బయటకు వెళ్ళినప్పుడు లేస్ ఊడిపోతూ ఉంటే అమ్మ కట్టమ్మ అంటూ ఉంటారు. లేస్ మోడల్ కాకుండా ఈ మోడల్ తీసుకోండి. నేను ఈ మోడల్లోనే బ్లాక్ షూ ఆర్డర్ చేశాను మా పిల్లలిద్దరికి. ఇందులో కూడా వైట్ కూడా ఉంది. పక్కన పిక్ యాడ్ చేస్తాను చూడండి.
ఈ
లైటింగ్ షూ అయితే మా బాబుకి చాలా బాగా నచ్చింది, బాగా ఖుషి అయ్యాడు. సో ఫైనల్లీ షూ వచ్చేసి ఈ విధంగా ఉన్నాయండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా కలర్ నచ్చితే కూడా పర్చేజ్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాము. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి వెట్ వైప్స్ అండి. ఇది వచ్చేసి pack of five. Present pack of five out of స్టాక్లో ఉందండి. ప్యాక్ ఆఫ్ ఫోర్ ఉంది. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి.
ఈ
ఈచ్ వన్ ప్యాకెట్లో సెవెంటీ టూ వైప్స్ వస్తాయండి. ఈ వెట్ వైప్స్ స్మెల్ అయితే చాలా బాగుందండి. నేను ఈ వైప్స్ని ఎలా యూజ్ చేస్తానంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు క్లీన్ చేయడానికి అయితే మా పిల్లలు బాగా యూజ్ చేస్తారండి.
షూ.
సేమ్ పాలిష్ చేసినట్లు వస్తుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వెట్ వైప్స్ అయితే మల్టీ పర్పస్ కింద యూజ్ అవుతుంది. మన యూజెస్ని బట్టి చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఈ వెట్ వైప్స్కి పైన బాక్స్ మోడల్లో లాక్ సిస్టమ్ ఇచ్చారు కాబట్టి వైప్స్ త్వరగా డ్రై అయిపోకుండా ఉంటుంది. చాలా బాగున్నాయి. Very useful product. And next item చూద్దామండి. లాస్ట్ ఐటమ్ పెద్దగా ఉంది, ఏంటా అనుకుంటున్నారా? గెస్ చేయండి. స్టడీ టేబుల్ అండి. ఫోల్డబుల్ స్టడీ టేబుల్ చాలా బాగుందండి. ఇంత మంచి షైనింగ్ ఫినిషింగ్తో వస్తుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రైస్ తక్కువ కదా, క్వాలిటీ ఎలా ఉంటుందో అనుకున్నాను. బట్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా చాలా బాగా వచ్చింది. మనం ఈజీగా ఇది ఫోల్డ్ చేసేసుకోవచ్చండి. ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకుని రాసుకోవడానికి చాలా బాగుంటుంది. చూసారు, ఈ విధంగా ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. నేను వేరే సైట్లో కూడా చూశానండి. వేరే సైట్స్తో పోలిస్తే మనకి మీషోలో తక్కువ ప్రైస్కే వస్తుంది. వేరే సైట్లో ఏంటంటే తక్కువ ప్రైస్ పెట్టినా అడిషనల్గా డెలివరీ ఛార్జ్ యాడ్ చేస్తున్నారు. సో meesho బెటర్ అనిపించింది నాకు. చాలా బాగుందండి. నేను హైలీ రికమెండ్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మొబైల్ are tab పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది. వీటన్నిటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. ఇంకా కిడ్స్కి సంబంధించిన మంచి items and useful items next వీడియోలో చూపిస్తానండి. మిస్ కాకుండా చూడండి. Thank you for watching.
One, two, three, four.